హాయ్ ఫ్రెండ్స్, కేసీఆర్ కేటీఆర్ కన్నా జగదీష్ రెడ్డి ఎక్కువ సంపాదించాడని కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆరోపించారు. ఔటర్ రింగ్ రోడ్డుకు దగ్గరలో షాబాద్లో మాజీ మంత్రి జగదీష్ రెడ్డికి ఎనభై ఎకరాల వ్యవసాయ క్షేత్రం ఉందని అన్నారు. దీని ధర ఎకరానికి సుమారు నలభై నుంచి యాభై కోట్లు ఉంటుందని చెప్పారు. అదే కేసీఆర్ కేటీఆర్ ఫామ్ అయితే ఎకరానికి నలభై నుంచి యాభై లక్షలు మాత్రమే ఉందని ఆరోపించారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. సంపాదన విషయంలో గురువును మించిన శిష్యుడు జగదీష్ రెడ్డి అని కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆరోపించారు. సోమవారం వెంకటరెడ్డి సచివాలయంలో విలేకరులతో మాట్లాడారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో భాగస్వాములైనటువంటి ఇంజనీర్ల దగ్గరనే అరవై వేల కోట్లు ఉన్నాయని అన్నారు. ఏ అధికారి దగ్గర సోదాలు చేసినా వందల వేల కోట్ల రూపాయలు బయటపడుతున్నాయని చెప్పారు. అధికారుల దగ్గర ఇంత డబ్బులుంటే లీడర్ల దగ్గర ఇంకెంత ఉంటుందోనని అనుమానం వ్యక్తం చేశారు. శ్రీశైలం ఎడమగట్టు కాలువ ఎస్ఎల్బీసీ టన్నెల్పై కేసీఆర్ క్షుద్ర పూజలు చేసినట్టున్నారని అన్నారు. అందుకే అది కూలిపోయిందని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. బంగారు తెలంగాణ అంటూ కేసీఆర్ తెలంగాణను బిచ్చగాల రాష్ట్రంగా మార్చారని అన్నారు. బీఆర్ఎస్ హయాంలో రాష్ట్రం దివాలా తీసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇప్పుడిప్పుడే కుదుట పడుతుందని ఆయన అన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కాంగ్రెస్ పార్టీదే గెలుపని ధీమా వ్యక్తం చేశారు. విలన్నది కొద్ది రోజులే నడుస్తుందని, సీఎం రేవంత్ తమ పార్టీ నేతలు ఎవర్ గ్రీన్ హీరోలని ఆయన అభివర్ణించారు. రాష్ట్రంలో ఏ విషయంలోనూ రాజకీయ కక్ష సాధింపులు అస్సలు ఉండవని ఆయన తేల్చి చెప్పారు. ఆంధ్రాకు తెలంగాణ రెండు రాష్ట్రాలు వేర్వేరని, రాజకీయ పరిస్థితులు కూడా వేర్వేరుగా ఉన్నాయని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. చివర్లో మాత్రం ట్విస్ట్ ఇచ్చారు. సినిమాల్లో విలన్లను క్లైమాక్స్లోనే అరెస్ట్ చేస్తారంటూ నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు.